Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం ములకలచెరువు మార్కెట్లో ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఏడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ ములకలచెరువు మార్కెట్ విషయానికి వస్తే ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ధరల విషయానికి వస్తే ఇంకా నూట యాభై రూపాయల నుంచి ఏడు వందల పది రూపాయల దాకా కొనసాగుతుంది టాప్ ధర. One fifty rupees to seven hundred ten rupees దాకా అయితే కొనసాగుతుంది టాప్ ధర twenty two K G box. Average ధరలు చూసుకుంటే అందరికీ ఎక్కువగా పడుతున్న ధరలు చూసుకుంటే నాలుగు వందల రూపాయల నుంచి ఆరు వందల ఇరవై రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. Four hundred rupees to six hundred twenty rupees దాకా అయితే ప్రతి ఒక్క రైతుకి బాగా పడుతున్న ధరలు. ఇంకా బాగా మంచి సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంటే టాప్ ధరలు అయితే ఆరు వందల ముప్పై, ఆరు వందల యాభై, ఆరు వందల ఎనభై, ఏడు వందలు, ఏడు వందల పది. ఇప్పటి వరకు టాప్ ధర వచ్చేసి ఏడు వందల పది రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.